తాళ లేనే నిరహామో అమ్మ కలలేనమ్మా నిరహము తాళ లేనే నిరహామో. పడకించిల పూల ప్రాణభూతయ్యాపై, పడకించిల పూల ప్రాణభూతయ్యాపై అడవిగాచిన
అడవి నాచిన విధములాయే నమ్మా నిరహాము.
అయ్యో నే తాళ, అయ్యో నేను.
కళలేని కొమ్మతేనో కళలేని కదో హినకద తైదద.
అబ్బా, ఏమి నవ్వలు, ఏమి నవ్వలు అన్నా.
ఏమ్మా, ఏమ్మా అట్లా?
అయ్యయ్యో.
మా ఊరు నడివీధిలోకి వచ్చి ఎగబెట్టి గీరుతా ఉండవే, నీ పేరేమమ్మా?
అయ్యో, నీకు గీరుకుందని అక్కడ మాట్లాడుతూ ఉండు. ఒళ్ళంతా నవ్వలు పెట్టేస్తా ఉంటా నాకు.
ఆహా, చూడమ్మా, మా ఊరి నీళ్ళు అటువంటివి కాదమ్మా. నీకు సమయం ఉన్నా, సవాయి ఉన్నా, రసబుగ్గలాంటిదైనా, రోగమున్నా కొట్టేసేలాంటి మంచి నీళ్ళమ్మా మా ఊరి నీళ్ళు.
అయ్యో, ఏంది తీర్నవమ్మ, శరీరం బట్టలు ఇప్పేసి బజార్లో పొరలాడదాం అనిపిస్తా ఉంది నాకు. ఏంది పిల్లలు కూడా నవ్వలైతా ఉన్నాయి నీ సచ్చిగాను. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బబ్బ.
ఆహా, నీ శరీరం ఏమైనా అటువంటిదేమో కానీ నీ పేరేదో చెప్పమ్మా.
నా పేరు అడుగుతావు, నీకు గీరుకుందనో నీకు అక్కడ మాట్లాడుతున్నా ఉండన్నా ఓయమ్మ, లోపల కూడా నవ్వల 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 నవ్వల. నీ పేరేమన్నా?
నా పేరు అంజనప్ప అంటారు.
అంజనప్పన్నా?
ఏమ్మా?
నా చేతిలో చేయి పెడితే నా ఊరు, నా పేరు, నా టీకా జోకు అంతా నీతో చెప్తానన్నా.
ఎట్లమ్మా, పరస్త్రీవి నీవు, పరపురుషులం మేము. ఇంతమంది సభలో నీకెట్లమ్మా చెయ్యందిచ్చేది?
ఏం పర్వాలేదులేన్నా, నేనేం అట్లాగని కాదు కానీ నువ్వు ఒక అన్నవు, నేను ఒక తాడి పుట్టుక, నేనే ఒక అక్క, నువ్వు ఒక తమ్మునిగా అనుకుంటలేరు అప్పన్న.
అట్లయితే ఇస్తాను చూడమ్మా.
ఏది?
ఇదిగో ఇస్తున్నాను చూడు.
ఇంకరంత దగ్గరికి రా అన్న చెయ్యి.
ఇదిగో ఇస్తున్నాను చూడమ్మా.
అయ్యో, చేతిలో నీకు అడిగినట్లు ఆ చిన్న రంగప్పకు అడిగి ఉంటే పెట్టు చెయ్యి.
ఇదిగో ఇస్తున్నాను చూడమ్మా.
అన్న, అన్న, ఈ పావడా కింద అట్లా గీరుతావు అన్న, పోతావు.
చూడమ్మా, మా మామిడాకులపల్లిలో చాలా గౌరవనీయులు, చాలా సత్పుణ్యాత్ములు, మహానుభావులు, మా కళాకారులకు గౌరవప్రదంగా సహకరించినటువంటి, ఈ కళను ప్రోత్సహించినటువంటి మహానుభావులు, చెప్పుకోదగినటువంటి కార్యక్రమానికి కూడా వారు చేసిన సహాయము మేము మరవలేము. కానీ నీ పేరేమో చెప్పమ్మా.
ఓయ్ మా పేరు అడిగితే కదేమన్నా?
ఓయమ్మ ఇరుక్కు బంగారే, చాటబట్టి చెరిగినా బంగారే, పొరకబట్టి ఊడ్చినా బంగారే, సందులు ఎందు గొంతులు ఎందు చిక్కన వడబోసిన బంగారెక్కన్నా నా పేరు. నాకు అక్కడ సోమిరెడ్డిపల్లి, దమ్మేశంపల్లి, అక్కడ గార్రాళ్ళపల్లి ఉన్నప్పుడు అమ్మయ్య బంగారు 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 అని పిలుస్తూ ఉండ్రి. వీటికి వచ్చిందే మొదలు ఒక్కొక్క పిల్లోళ్ళంతా నాకు గూటాల మల్లక్క గూటాల మల్లక్క అని పేరు పెట్టినారన్న.
మంచి పేరే పెట్టినారమ్మా.
అన్నా
ఏం బా ఒరి నీ పాసంలో ఏమయ్యా అట్లా?
ఏంటంటే లంజి ముందు చెప్పుతా
ఆమె ఒళ్ళంతా బంగారు ఉంది, బంగారక్క అంటా ఉందప్పా.
బంగారు లేదు నా పుట్టగతి లేదు. దాని ఎక్క దాన్ని మాట్లాడతావా నువ్వు? దానికి అరుగున పావు ఎండుకట్టు ఖర్చుకోందన్నా.
ఆహా.
చదగొట్టే దానికి ఎత్తకట్టిన చుట్టుపుల్ల వాడిని అక్క హిందూపురం ఇంకా చుట్టుపుల్ల ఎత్తకట్టినాను.
అబ్బా
దీని నేటి పడిందంటే నాకు అట్లే మక్కలు మురిసిపోవాలి అట్లే.
అబ్బా, నీ పేరేమయ్యా?
నా పేర దూరప్పని అడుగు తెలుస్తుంది.
అబ్బా,
చిన్నరంగప్ప కాదు నేను అనేది.
ఇంకేమడిది?
నేను ఇద్దరు, నేను తలారి ఇద్దరు పెండి చీపులు మా.
ఆహా, సరే సరే, నీ పేరేదో చెప్పలేదు కదప్పా.
నా పేరు చెప్తావని అక్క నువ్వు కానీ ఒక్కొక్కడు కూర్చొని ఉట్టలు పోసుకుంటావు లే పిల్లడా, భయపడిపోతావు నా కొడుక నువ్వు.
అబ్బా, ఏం పేరయ్యా అది?
నా పేరు పిల్లే పిచ్చిది కాదు.
ఒరి నీ పాసు అంత మాత్రానికి ఇంత రోపేసింది. ఏమ్మా బంగారు, ఒళ్ళంతా బంగారు ఉందని నువ్వంటా ఉండవు, పిల్లోడేదో పావి ఎండుందని పరిహాసం చేస్తాడు కదమ్మా.
ఏమన్నా? అయ్యో అట్లే లేన్నా మా పిల్లోడు, అందుకే లేన్నా మా పిల్లోడు అట్లంటా ఉండేది. ఆ పిల్లోడు అదే పనిగా అట్లంటా ఉన్నాడు. కానీ నేను పావు ఎండి కల్తీ ఉందని అట్లంటా ఉండాలి అన్నా.
సరే సరే అమ్మా, నీకేమో చూసినా నీకు ఇంకెవరైనా కట్టుకున్నాడో పెట్టుకున్నాడో మొగుడు ఉన్నాడా లేదా నీ ఒకదానివే ఉండవమ్మా?
నాకు మొగుడేమన్నా?
అవునమ్మా.
నేను పోయే నల్ల సీమకు జోడు, పైన పోయే పచ్చికి జోడు, ఇంతకు జోడు ముంతకు జోడు, నాకు జోడు కాడు లేకుంటే ఉండే ఆడిదాన్ని. అయ్యో ఏమా నాకు రేగిపోతున్నా నా మాటలు అంటే నువ్వు నాకు నాకు పిచ్చి రేగిపోతుంది అట్లన్నా. కాదన్నా మొగుడు లేకుండా ఉండేది ఆడిదాన్ని నువ్వు చెప్పు నువ్వా.
అంటే నీకు భర్త ఉన్నాడనమాట.
అందరికి ఒకరు ఉంటే నాకు ముగ్గురు ఉండారు మొగుళ్ళో.
అబ్బాబ్బాబ్బా, ఏమి బిడ్డలా మొగుళ్ళా అమ్మా?
అయ్యో ముందు సంవత్సరంలో 6 మందిని పెట్టుకోంటే ఆ పెట్టింగడి నంజిరెడ్డితో కలిపే.
అబ్బా,
ఈసారి కొంచెం లేపేస్తాను, అంగిడి కూడా లేపేస్తాను. ఏంటి నేను
సరేనమ్మా.
పిండి మిషన్ దూరం చెప్తా ఉండాను ఇప్పుడు.
ఆహా, సరేమ్మా.
మా చిన్నాయన సచ్చికన్నా నేను అట్లే మా అబద్ధం చెప్పేదాన్ని కాదు.
ఎవరు మీ చిన్నాయన?
అయ్యో, తలారి ఉండలేదా? పెద్ద తలారి.
ఓహో.